ఈశాన సర్వ విద్యానాం, సమస్త విద్యలకు పరమశివుడే అధిపతి అని వేదాలు వెల్లడిస్తున్నాయి. అలాంటి ఈశ్వరుడు పలు నామాలతో లింగాకృతిలోనే తేజరిల్లుతూ ఉంటాడు. కానీ ఈ క్షేత్రంలో నిరాకారుడైన శివుడు ముఖాకృతిలో కొలువు తీరి కనిపిస్తుండటం విశేషం. అత్యంత మహిమాన్వితమైన ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా జలుమూరి మండలం శ్రీముఖలింగంలో నెలకొని ఉంది. ఇక్కడ లభించిన ఆధారాల బట్టి ఈ గ్రామం ఒకప్పుడు రాజధాని అన్నంత ఉన్నత దశ అనుభవించిందని తెలుస్తుంది. ఆయా కాలాలలో ఇక్కడ బౌద్ధ, జైన, హిందూ మతాలు వర్ధిల్లాయని తెలుస్తుంది. కృతయుగంలో గోవిందేశ్వరుడు అనే పేరు వల్ల కనకాకృతిలోను, త్రేతాయుగంలో మధుకేశ్వరుడు అనే పేరు వల్ల రజతాకృతిలోను, ద్వాపరయుగంలో జయంతీశ్వరుడు అనే పేరు వల్ల కాంస్య ఆకృతిలో భక్తులచే పూజలు అందుకుంటున్న ఆ పరమేశ్వరుడు నేటి కలియుగంలో ముఖలింగేశ్వరుడు అనే పేరుతో ముఖము దాల్చి వృక్ష కల్పాకృతిలో భక్తులకు శ్రీముఖలింగంలో దర్శనమిస్తున్నాడు. నగరం కళింగ నగరం, కళింగ దేశ నగరం, కళింగవాని నగరం, నగరపు వాడ, త్రికళింగ నగరం అనే మొదలైన పేర్లతో అనేక శాసనాల్లో ఉంది. ఇక్కడ ముఖలింగాలయాన్ని మధుకేశ్వరాలయం అని కూడా పిలుస్తారు. శివలింగం రాతితో చెక్కింది కాదు, ఇప్ప చెట్టు మొదలును నరకగా అదే ముఖలింగంగా మారిందని ఐతిహ్యం. ఈ చెట్టు మొదలుపై ముఖము కనిపిస్తుంది. ఇప్ప చెట్టును సంస్కృతంలో మధుకం అంటారని, అందువల్ల ఈ గుడికి మధుకేశ్వర స్వామి ఆలయంగా పేరు వచ్చిందని కథనం. వంశధారా నది ఒడ్డున ప్రశాంత వాతావరణంలో ఈ క్షేత్రం నెలకొని భక్తులకు కావలసినంత ప్రశాంతతను అందిస్తుంది. విశేషమైన ప్రాచుర్యాన్ని సంతరించుకున్న ఈ క్షేత్రం ఏడు వందల ఇరవై నుంచి పద్నాలుగు వందల యాభై వరకు పరిపాలించిన గంగవంశీయులైన ఒకటవ కామార్ణవునితో ఈ క్షేత్ర నిర్మాణం ప్రారంభమైనట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. పద్నాలుగవ శతాబ్దంలో ఈ శిథిలమైన ఆలయాన్ని పర్లాకిమిడి ప్రభువు శ్రీ విష్ణువర్ధన మధుకర్ణ గజపతి పునరుద్ధరించినట్లు తెలుస్తుంది. మనోహరమైన శిల్పరాజాలను ఆవిష్కరించే ఈ క్షేత్ర వాస్తుశిల్పంలో గంగచాళుక్య శిల్పకళ కనపడుతూ ఉంటుంది. సమస్త దేవతల ఆవాస స్థలంగా మహిమాన్వితాలకు నెలవైన ఈ సన్నిధిలో వివిధ ఉపాలయాలు నెలకొని ఉన్నాయి. ఈ ఆలయంలో నైరుతీశ్వరునికి ప్రక్కనే శ్రీ వారాహిమాత కనిపిస్తూ ఉంటుంది. సమస్త మాతృకలలో ఆమె కూడా ఒకరు.
మిగిలిన వారు బ్రాహ్మిణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి. ఇలా ఈ అంశాలన్నీ ఆ జగన్మాత అవతార స్వరూపాలుగానే మనం భావిస్తాం. ఈ ఆలయ ప్రాంగణంలోనే శివ మందిరాలు దేవతా ప్రతిష్ఠితాలై అలరారుతుంటాయి. ఆగ్నేయ భాగంలో అగ్నేశ్వరుడు కొలువై ఉంటాడు. ఈ ఆలయాన్ని అగ్నిదేవుడు ప్రతిష్ఠించినట్లు పురాణ కథనం. ఈ ఆగ్నేశ్వర స్వామి వారికి సమీపాన కుజదోషాలను నివారించే శ్రీ కుమారస్వామి మందిరం నెలకొని ఉంటుంది. ఈ కుమారస్వామికి ప్రక్కనే యమధర్మరాజు ప్రతిష్ఠించిన శ్రీ యమేశ్వర మందిరం, మరో ప్రక్క నైరుతీశ్వరునికి మందిరాలు ఉన్నాయి. ప్రధానాలయ అంతరాలయంలో పంచాయతన మూర్తులు దృశ్యమానమవుతాయి. ఆదిత్య, అంబిక, విష్ణువు, గణనాథుడు, మహేశ్వరుడు, అలాగే మరో ప్రక్క గజలక్ష్మి, సరస్వతి అమ్మవార్లు మూర్తులు కూడా దర్శనమిస్తాయి. ఇక్కడికి సమీపానే శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆలయంలో చంద్రుడు స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించడం వల్ల సోమేశ్వర స్వామిగా ఆనాటి నుండి పిలువబడుతున్నాడు. ఆనాటి శిల్పులు గొప్పతనం, ప్రజ్ఞ ఇక్కడ స్పష్టంగా మనకు కనబడుతుంది. గంగవంశీయుడైన హస్తివర్మ గణపతి ఈ ఆలయాన్ని ఐదు వందల డెబ్బై మూడులో నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడకు కొంత దూరాన్న శ్రీ భీమేశ్వర ఆలయం కనిపిస్తూ ఉంటుంది. అరవాచీన గంగరాజు రెండవ వజ్రహస్త దేవుడు భీముడు ప్రతిష్ఠించిన భీమేశ్వర లింగాన్ని పదకొండవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా తెలుస్తుంది. తెలుగు, ఒరియా పద్ధతిలో నిర్మించిన రెండు నందీశ్వర విగ్రహాలు ఒకే పీఠంపై ఇక్కడ కనిపిస్తుండటం విశేషం. శ్రీముఖలింగం ఆలయానికి ఎదురుగా తూర్పుకు అభిముఖంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, రాజ్యలక్ష్మి, గోదాదేవి సమేతంగా కొలువుతీరి కనిపిస్తుంటారు. శ్రీముఖలింగం క్షేత్ర ప్రాకారాలపై వివిధ దేవతామూర్తుల భంగిమల శిల్పాలు నేత్రపర్వం కావిస్తాయి. శిల్పుల చేతుల్లో శిల్పాలు సైతం మైనపు ముద్దల్లా ఒదిగిన వైనం తీర్థయాత్రికులను అబ్బురపరుస్తుంది. రామాయణ, భారత, భాగవత, మైథునీ శృంగార శిల్పాలు సైతం ఈ ప్రాకారాలపై కనిపిస్తూ ఉంటాయి. శ్రీముఖలింగం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పురాతన క్షేత్రం. కాశీలో లింగం, గంగలో స్నానం, శ్రీశైలంలో శిఖరం. శ్రీముఖలింగంలో ముఖదర్శనం చేస్తే మోక్షం లభిస్తుందంటారు. ప్రతి సంవత్సరం మాఘమాస చతుర్దశి నుంచి పాడ్యమి వరకు శివరాత్రి మహోత్సవాలు మూడు రోజులు అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటాయి. మొదటి రోజు జాగరణ, రెండవ రోజు పడియ, మూడవ రోజు చక్రతీర్థ మహాస్నానం. ఇలా జరిగే ఈ మూడు రోజుల్లో చివరి రోజైన చక్రతీర్థ మహాస్థానానికి లక్షలాదిగా భక్తులు తరలివస్తారు. అరవై నదులతో కూడుకున్న ఈ చక్రస్నానం భక్తులకు మోక్షాన్ని ఇస్తుందని వేదవచనం. దర్శన భాగ్యం చేతనే మోక్షం లభించే క్షేత్రంగా ఈ క్షేత్రం పేరుగాంచింది. భక్తుల కోరికలు తీర్చే ఆపద్బాంధవుడు శ్రీముఖలింగేశ్వరుడు. భక్తవ శంకరుడిగా, బోలాశంకరుడిగా పూజలు అందుకుంటున్న శ్రీ ముఖలింగేశ్వర స్వామి వారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాం.